అధ్యాయంలో మొదటి తిమోతి పత్రిక ఆరవ అధ్యాయము ఏడవ వచనం నుంచి మనం మూలవాక్యంగా చదువుదాం. మొదటి తిమోతి పత్రిక ఆరవ అధ్యాయం ఏడవ వచనం నుంచి చదివితే, మనం ఈ లోకంలోనికి ఏమీయూ తేలేదు, దీనిలో నుండి ఏమీయూ తీసుకొని పోలేము. కాగా అన్న వస్త్రములు గలవారమై ఉండి వాటితో తృప్తి పొంది ఉందము. ఇక్కడ చూడండి, ఈ లోకంలోనికి మనం ఏమీ తీసుకురాలేదు. అలాగే మనం వెళ్ళిపోయేటప్పుడు కూడా ఏమీ తీసుకొని పోలేము. కాబట్టి అన్న వస్త్రములు గలవారమై వాటితోనే తృప్తి పొంది ఉందము అని పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో దేవుడు అపోస్తులైన పౌలు భక్తుల ద్వారా చెప్పిస్తున్న మాట అన్నమాట. మనం అన్న వస్త్రాలు గలవారమై తృప్తి పొందితే చాలు. ఎక్స్ట్రాగా ఉంటే దేవునికి స్తోత్రం, మంచిదే. లేకపోయినా దాని గురించి మనం బాధపడాల్సిన అవసరం లేదు, దాని మీద మనసు పెట్టాల్సిన అవసరం లేదు, దానికోసం వెంపర్లాడాల్సిన అవసరం లేదు, దానికోసం పోరాటం చేయాల్సిన అవసరం లేదు. ఏమండి, దానికోసం అహర్నిశలు కష్టపడి ఎన్నో బిజినెస్లు చేయాల్సినటువంటి అవసరం కూడా లేదు. పరిశుద్ధ బైబిల్ గ్రంథం ఎందుకు ఈ మాట చెప్తుందంటే, ఈ లో ఈ లోకం మీద మనకు వైరాగ్యం కలగాలి. వైరాగ్యం అంటే ఏంటి తెలుసా? అంటే దేన్ని మనం ఆశించకూడదు, దేని మీద మనకు ఆశ ఉండకూడదు. ఈ లోకంలో మనుషులే సొంతమైన వాళ్ళే మనకు శాశ్వతం కాదు. మనం మన వాళ్ళు, మన బంధువులు, మన రక్త సంబంధికులు అనుకున్న వాళ్ళే ఆదుకోవాల్సిన, సహాయం చేయాల్సినటువంటి సమయం వచ్చినప్పుడు చాలా ఈజీగా తప్పించుకుంటారు. అదంతా మనకు తెలిసిన విషయమే. కాబట్టి ఏది శాశ్వతం కాదు అన్న స్పృహ కలిగి క్రైస్తవుడు బ్రతకాలి, విశ్వాసం బ్రతకాలి. మన మైండ్లో ఇది నాటుకోవాలి. నీకు ఎన్ని కోట్లున్నా, ఎన్ని బిల్డింగ్లున్నా, ఎన్ని ఆస్తిపాస్తులు, బంగారం మూటలున్నా, ఏమంటే ఎన్ని ప్లాట్లున్నా, ఏది మన వెనకాల రాదు. మన వెనక రానిది మన దగ్గర లేదన్న బాధ కూడా మనలో ఉండకూడదు. మనం హ్యాపీగా మూడు పూట్ల భోజనం దొరుకుతుందా లేదా చూసుకోవాలి. దొరుకుతుంది, హ్యాపీ, చాలా సంతోషం. ఒకళ్ళ తాత ముత్తాతల నుంచి వారసత్వంగా వచ్చిన ఆస్తి ఉంటే మంచిదే, తప్పేం లేదు. అయితే బైబిల్ గ్రంథం ఈ విషయాన్ని ఎందుకు చెప్తుంది అంటే, చాలా మంది అలా ఉండకుండా అంతకు మించి ఒక స్టెప్, ఒక అడుగు ముందుకేసి దాని తర్వాత వచనంలోకి వచ్చారనమాట. ఎనిమిదో తొమ్మిదో వచనంలోకి ఏమనుంది అక్కడ? తొమ్మిదో వచనం, ధనవంతుల గుట్టకు అపేక్షించువారు. అపేక్షించడం అంటే కోరుకోవటం. ధనవంతులు అవ్వాలని కోరుకునే వాళ్ళట. నేను ధనాన్ని సంపాదించాలి, ధనాన్ని కూడబెట్టుకోవాలి, ధనవంతులు అవ్వాలి, బాగా ఆస్తిపాస్తులు ఉండాలి, పలుకుబడి ఉండాలి అని లోకంలో వ్యక్తిలాగా మనం ఆలోచించి ధనము ధనవంతుల గుట్టకు అపేక్షించువారు ఏమైంది తెలుసా? వాళ్ళకి శోధనలోను ఉరిలోను అవివేక యుక్తములను హానికరములైన అనేక దురాశల్లోనూ పడుతురు. ధనవంతులు అవ్వాలని ఆశ కలిగిన వాళ్ళకంటే ఎన్నో శోధనలు వస్తాయట, ఉరుల్లాంటి పరిస్థితులు వస్తాయట, అనేక హానికరములైన అనేక దురాశలు. ఈ దురాశలు ఆరోగ్యకరమైనవి కావు, మన జీవితానికి హానికరమైనటువంటి దురాశలు. మత్తు మందు ఆరోగ్యానికి హానికరం, సిగరెట్ ఆరోగ్యానికి హానికరం, మద్యం ఆరోగ్యానికి హానికరం, దురాశలు కూడా ఆరోగ్యానికి హానికరం, నీ బ్రతుకే హానికరం. అందుకే హానికరములైన అనేక దురాశల్లో పడిపోతారు వాళ్ళు. ఎవరు వాళ్ళు? ధనాన్ని ఆర్జించి ధనవంతులు అవ్వాలనే ఆశ కలిగిన వాళ్ళట. వాళ్ళకి ఎన్నో శోధనలు వస్తాయి, అంత ఇంత కాదు, ఎన్నో ఉరుల్లాంటి పరిస్థితులు వస్తాయి, ఎన్నో దురాశలు. డబ్బు వచ్చేస్తే దురాశలు వచ్చేస్తాయి ఆటోమేటిక్గా.
ఇంకా అన్నిటికీ అలవాటు పడిపోతుంది అంతే. డబ్బు వచ్చేసినప్పుడు ప్రేమ అనేది పూర్తిగా శూన్యమైపోద్ది మన హృదయంలో. మన హృదయం నిండా గర్వం పేరుకుపోద్ది. హృదయంలో ఉన్న గదులన్నింటిలో గర్వం చేత నింపబడుతుంది. ఇంకా మన యాటిట్యూడ్, మన వైఖరే మారిపోద్ది, మన మాట తీరు మారిపోద్ది, మన చూపులు లెక్కలేనితనం వచ్చేస్తుంది. డబ్బున్నోడు ఒక రిక్షా దొక్కునే వాడికి భుజం మీద చేసుకొని సరదాగా సాహసం చేయమనంటే చేస్తారా? చేయరు. డబ్బున్నోడు చేస్తారా? డబ్బున్న వాడికి ఏదైనా చిన్న ఎదుటివాడు ఒక చెంపదెబ్బ కొట్టాడు తీసుకుంటాడా? డబ్బున్నోడు. డబ్బు లేనోడు పేదోడు అయితే తీసుకుని చెడు తీసుకుని వెళ్ళిపోతాడు. కానీ డబ్బున్నోడు ఏమో చేస్తాడు, వాడు ఎంత, వాడు బ్రతుకు ఎంత, వాడు నన్ను కొడతాడా, నేనేంటో చూపిస్తాను, నా పవర్ ఏంటో చూపిస్తాను, జగ్గయ్యపేట సగం నాదే అంటాడు. అక్కడ ఎస్ఐ గారు సీఏ గారు మావాడే, నేను ఒక్క ఫోన్ చేస్తే ఎమ్మెల్యే గారు దిగి వస్తారు, మంత్రి గారు దిగి వస్తారు, అసలు నా గేట్ ఖరీదు లేనివాడు అనే పరిస్థితి కూడా వస్తుంది. మా ఊళ్ళో ఒక ఆయన ఉన్నాడు, మాట అంటే ఏమంటాడు తెలుసా, నా ఇంటి ఒక మెట్టు ఖరీదు లేవు నువ్వు అంటాడు. ఇంటి ముందర ఒక మెట్టు ఖరీదు లేవు నువ్వు అని ఎదుటోళ్ళు గొడవ వచ్చినా తింటా ఉంటాడు. ఈ మాటలు ఎందుకు వస్తున్నాయి? వెనకాతలా కావాల్సిన ఆస్తి ఉంది కాబట్టి, డబ్బు ఉంది కాబట్టి, హోదా ఉంది కాబట్టి. ఇక నీలో ప్రేమ అనేది చచ్చిపోతుంది అంతే. నువ్వు ఎవరిని ప్రేమించలేవు, మర్యాదగా మాట్లాడలేవు, నీ మాట తీరు మారిపోతుంది, నీ బ్రతికే మారిపోద్ది. ఈ దురాశల వల్ల ఎన్నో బిజినెస్ పెడతావు. డబ్బు ఉంటే ఊరుకునే ఉంటుందా? ఎన్నో బిజినెస్ స్టార్ట్ చేస్తావు. ఆ బిజినెస్లో గొడవలు, ఆ బిజినెస్ వల్ల వచ్చే శోధనలు, నిద్ర పట్టని పరిస్థితి, దొంగల భయం, ఏమంటే తర్వాత రైడింగ్కి వస్తారు ఆఫీసర్స్, నువ్వు సంపాదనలో నీకు వస్తున్నది ఎంత, నువ్వు ఖర్చు పెట్టింది ఎంత, ఎలా వచ్చింది ఏంటనేది రైడింగ్ కోసం వస్తారు. అన్ని విధాల టెన్షన్స్, శోధనలు. ఇంకా ఇన్ని శోధనలు, ఇన్ని టెన్షన్స్, ఇన్ని బిజినెస్, ఇన్ని ఆలోచనలు ఉంటే నువ్వు భక్తి చేస్తావా? ఇంకా భక్తి సాధన చేయగలుగుతావా? ఓ రెండు గంటల సేపు దేవుని మందిరంలో వచ్చి ప్రశాంతంగా గడపగలుగుతావా? గడిపే పరిస్థితి ఉంటుంది. ఇక దేవునితో సహవాసం కట్ అయిపోద్ది. ఇక నువ్వు నరకానికి టికెట్ తీసుకున్నట్టే. నువ్వు ఇంత భయంకరమైన పరిస్థితి వస్తుంది. అటు దేవుని మందిరంలో గడపలేవు, సహోదరుని ప్రేమించలేవు, ఒక ఒక మాట అన్నా తీసుకోలేవు, ఒక దెబ్బ కూడా అసలు తీసుకోలేవు. ఇక నీలో మానవత్వం అనేది చచ్చిపోద్ది. భక్తి అనేది సాత్వికం, ఏమంటే మృదుత్వము, దీన మనస్సు, విధేయత, ఇవన్నీ నీలో కనుమరుగైపోతాయి డబ్బు నీలోకి వచ్చేస్తాయి. అందుకే దేవుడు ఏమన్నాడు తెలుసా, ఈ గొడవంతా ఎందుకురా బాబు, ఇవన్నీ వద్దు నీకు, నీ వెనకాల వచ్చింది కాదు ఇదంతా, దీని మీద మనసు పెట్టవద్దు అసలు. నీకు మూడు పూట్ల భోజనం, అన్న వస్త్రాలు ఉన్నాయా చాలు, అన్న వస్త్రాలు లేకపోతే మాత్రం దానికోసం కష్టపడి పనికి డబ్బులు సంపాదించు, అన్న వస్త్రాలు సంపాదించుకో. అంతకు మించి నువ్వు ఆశపడితే అటు దేవుని రాజ్యము దక్కదు, అటు దేవుడు దక్కడు, ఈ లోకంలో సుఖం ఉండదు. ధనవంతులైన వారు ఎంత డబ్బులున్నా ఎంతో టెన్షన్స్తో, మన అయ్యగారు కూడా చెప్పారు, మన శరణ్ కుమార్ గారు కూడా, ఎంత ధనం ఉన్నా డబ్బులున్నా కూడా మనశ్శాంతి లేక సంతోషం లేక చచ్చిపోతున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. సూసైడ్ అటెంప్ట్ చేసి చచ్చిపోతున్న వాళ్ళు, వాళ్ళకి అన్నీ ఉన్నాయి, ఆ టెన్షన్స్ తట్టుకోలేక తుపాకీతో వాళ్ళకి వాళ్ళే కాల్చుకొని తెచ్చుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు సమాజం. కాబట్టి బైబిల్ గ్రంథం చక్కని ఒక సూత్రం చెప్తుంది మనకేంటి తెలుసా, అసలు వీటి మీద మనసు పెట్టవద్దు నువ్వు, అన్న వస్త్రాలు కలిగి తృప్తి కలిగి ఉండు అని చెప్తుంది. ఎందుకనగా చూడండి అక్కడ, ఎందుకనగా ధనాపేక్ష సమస్తమైన కీడుకు మూలం. నీ బ్రతుకులో కనిపిస్తున్న ప్రతి కీడుకి, ప్రతి చెడ్డ వాటికి, దురాశకి మూలం ఏంటో తెలుసా? ధనమే. ధనమేనా అన్నిటికీ మూలం అని ఒక సినిమా పాట పాతకాలంలో అన్నిటికీ ధనమే. ధనం వచ్చేస్తే హృదయం గర్వంతో ఎట్లాంటి మాటలు మాటలు తెలుసా? డబ్బు ఉంటే కొండ మీద కూతురైనా దించవచ్చు అంట. ఏం చేసుకోవాలి దించి? కానీ వాడు మాట్లాడేటప్పుడు డబ్బు ఉంటేనంట తను కొండ మీద కూతురు కూడా దించవచ్చు అని మాట్లాడు. కొందరు దానిని ఆశించి, సాక్ష్యం చెప్తున్నాడు చూడండి ఇక్కడ, కొందరు దానిని ఆశించి, ఎవరి ఇల్లు తెలుసా? లోకంలో వ్యక్తులు అయితే డబ్బు కోసం ఏదైనా చేస్తారనుకోండి, కానీ విశ్వాస గృహంలో ఉన్నవాళ్ళు కూడా, దేవుని పిల్లలు కూడా, దేవుని కుటుంబంలో ఉన్న వ్యక్తులు కూడా, రక్షణలోనికి వచ్చిన వ్యక్తులు కూడా, విశ్వాసాన్ని అవలంబించవలసిన వ్యక్తులు కూడా, దేవుని కోసం ఎన్నో సూర్యకార్యాలు జరిగించవలసిన వారు, దేవునికి సాక్షులుగా బ్రతకాల్సిన వారు, దేవుని రాజ్యాన్ని ప్రకటించవలసిన వారు, దేవుని ప్రతిబింబంలాగా ఈ లోకంలో బ్రతకవలసిన విశ్వాసంలో కూడా కొంతమంది అంట బైబిల్ గ్రంథం ఇలా చెప్తున్నా కూడా ధనాన్ని ధనవంతులవ్వాలనే ఆశ కలిగిందంట, పుట్టిందంట కొంతమందిలో. అక్కడ మాట, కొందరు దానిని ఆశించి ఏం చేశారు తెలుసా? విశ్వాసము నుండి తొలగిపోయి నానా బాధలతో తమ్మును తామే, ఇది ఇది సూసైడ్ అటెంప్ట్. వాళ్ళు వాడే పొడుచుకున్నారు, వాళ్ళు వాళ్ళే కాల్చుకున్నారు, వాళ్ళు వాళ్ళే చంపుకున్నారు, వాళ్ళ ప్రాణం వాళ్ళే తీసుకున్నారు. కారణం ఏంటి? వీళ్ళలో ఒక ఆశ పుట్టింది. ఏంటి? కొందరు దానిని ఆశించి, దేనిని? ధనాన్ని ఆశించి ఎక్కడి నుంచి తొలగిపోయారు వాళ్ళు? విశ్వాసము నుండి తొలగిపోయారు. అంటే విశ్వాస భ్రష్టులైపోయారు. మనకు బైబిల్ గ్రంథంలో యూదా పత్రిక మొత్తం విశ్వాస భ్రష్టులను గురించిన మాటలు, అందులో ఉన్న లిస్ట్ అంతా విశ్వాస భ్రష్టుల లిస్టు. అలాగే పేతురు పత్రిక రెండవ పేతురు పత్రిక రెండవ అధ్యాయం అంతా కూడా విశ్వాస భ్రష్టుల పేర్లు లిస్టు. మనకు హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయంలో మొత్తం విశ్వాస వీరుల లిస్టు ఉంటే, విశ్వాస భ్రష్టుల లిస్టు ఉన్న అధ్యాయం యూదా పత్రిక ఒకటి, పేతురు రాసిన రెండవ పత్రిక రెండో అధ్యాయం. అందులో లిస్టు చూస్తే ఎవరెవరు విశ్వాసం నుంచి తొలగిపోయారో ఉంటుంది అన్నమాట. కాబట్టి విశ్వాసం నుండి తొలగిపోతావు నువ్వు. డబ్బు అనేది నీ హృదయంలో చోటు చేసుకుంటే నిన్ను విశ్వాసం నుంచే ప్రక్కకు తీసేస్తావు. విశ్వాస భ్రష్టుడు, పదవీ భ్రష్టుడు అంటే పదవి పోయినోడు. విశ్వాస భ్రష్టుడు అంటే సింహాసన భ్రష్టుడు, పదవి భ్రష్టుడు లాగా విశ్వాస భ్రష్టుడు అంటే విశ్వాసం నుంచి తొలగిపోయినాడు. ఇంకా విశ్వాసం నుంచి తొలగిపోతే పరలోక రాజ్యం వస్తుందా? విశ్వాసం లేకపోతే పరలోక రాజ్యం వస్తుందా? లూకా సువార్త పద్దెనిమిది అధ్యాయం ఆ మాట చూడండి ఒకసారి. లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయము ఎనిమిదవ వచనం. లూకా సువార్త పద్దెనిమిది ఎనిమిది. ఆయన వారికి త్వరగా న్యాయము తీర్చును, వారి విషయమే కదా ఆయన దీర్ఘశాంతము చూపుతున్నాడు. చెప్పుచున్నాను. ఆయనను మనుష్య కుమారుడు వచ్చినప్పుడు ఆయన భూమి మీద విశ్వాసము అసలు ఉంటుందంటావా మనుషుల్లో విశ్వాసం? భూమి మీద రెండవసారి యేసు ప్రభు మన కోసం మహిమ మేఘాన్ని ఎక్కించి పరలోక రాజ్యాన్ని తీసుకెళ్ళడానికి, తండ్రి సన్నిధికి తీసుకెళ్ళడానికి, ఈ సంఘాన్ని ఆయన చేతికి అప్పగించడానికి, తన పరిశుద్ధ రక్తము కార్చి సంపాదించినటువంటి క్రీస్తు సంఘాన్ని తిరిగి తండ్రిని చేర్చడానికి ఆయన తీసుకుని వెళ్ళడానికి వచ్చినప్పుడు అసలు మనుషుల్లో విశ్వాసం అనేది ఉంటుందా? విశ్వాసం అనేది చాలా మందిలో కనపడదు. విశ్వాసం కనపడకపోతే ఇంకా వాళ్ళు విడువబడతారు. ఈ రోజులో చాలా మంది నేను దేవుణ్ణి అనుకున్నాను, దేవుని సంఘంలో ఒక విశ్వాసిని అంటారు. మరి సంఘంలో విశ్వాసులుగా ఉన్నావా? ఇప్పుడు మన సంఘంలో ఒక వ్యక్తిగా ఉంటే ఉపయోగం లేదు, లోకంలో ఒక వ్యక్తిగా ఉంటే అసలు ఉపయోగం లేదు, అది వేరే సంగతి. సంఘంలో ఒక వ్యక్తిగా కాదు మనకు కావాల్సింది. మనం ఏ గుంపులో ఉండాలో తెలుసా? సంఘం అనే గుంపులు కాదు, ఎత్తబడే గుంపులో ఉండాలి. ఎందుకంటే సంఘంలో ఉన్న ప్రతి ఒక్కరు ఎత్తబడతారా?
సంఘం అనే ఆ గుంపులో గురుగులు ఉంటాయి, గోధుమలు ఉంటాయి. ప్రతి సంఘంలో గురుగులు ఉంటాయి, గోధుమలు ఉంటాయి. ప్రతి సంఘంలో ఎత్తబడే వాళ్ళు ఉంటారు, ప్రతి సంఘం నుంచి విడువబడే వాళ్ళు కూడా ఉంటారు. నువ్వు క్రైస్తవ సంఘంలో ఏదో ఒక సంఘంలో ఒక విశ్వాసిగా ఉండటం కాదు ఇక్కడ కావాల్సింది. నువ్వు రేపు పొద్దున ఎత్తబడే సంఘంలో ఒక గ్రూప్ విశ్వాసగాను ఉన్నావా, ఒక సభ్యుడుగాను ఉన్నావా అది చూసుకోవాలి. దేవుని సంఘంలో ఉంటే ఏం ప్రయోజనం? గురుగులు కూడా ఉంటాయి. కానీ ఎత్తబడకపోతే నువ్వు ఏ సంఘంలో ఉన్నా ఉపయోగం లేదు. మరి నువ్వు ఎత్తబడాలంటే నువ్వు విశ్వాసాన్ని గట్టిగా పట్టుకొని ఉండాలి. విశ్వాసం నుంచి తొలగిపోకూడదు. నిన్ను విశ్వాసం నుంచి తొలగించే అనేకమైనటువంటి కారకాలలో, ఫ్యాక్టర్స్ లో ఒక కారకం ఏంటంటే డబ్బు. డబ్బు అనేది ఎంత భయంకరం అంటే నిన్ను విశ్వాసంలో నుంచి తొలగించేస్తుంది, రక్షణలో నుంచి తొలగించేస్తుంది. నువ్వు ఎత్తబడకుండా నీ డబ్బే నిన్ను అడ్డుకుంటుంది. రేపు ప్రతి దానికి అడ్డొచ్చేది డబ్బే అంటుంటారు కదా, ఆ డబ్బే రేపు రేపు నీకు అడ్డొస్తుంది, అడ్డుగోడగా నిలబడింది. దేనికి? పరలోకానికి పోనివ్వకుండా. ఆ ధనాశ అనేది చాలా ప్రమాదం. ఆ ధనాశను కొందరు ఆశించి విశ్వాసం నుంచి తొలగిపోయి వాళ్ళు వాళ్ళే సూసైడ్ చేసి చంపుకున్నారు. ఈ శోధనకి కారణం డబ్బే. డబ్బు ఉంటే నీ బిజినెస్ పెరిగిద్ది, టెన్షన్స్ పెరుగుతాయి, శోధనలు పెరుగుతాయి, విరోధులు పెరుగుతారు, నీ బ్రతుకంతా చండాలం అయిపోద్ది. దేవునికి దూరం పోతావు, సమితికి దూరం పోతావు, ఎవడున్నా లెక్కలేదు నీకు. మనుషులుంటే ఇంక లెక్క ఉండదు. మనుషులుంటే లెక్క ఉండకపోతే కొద్ది కాలానికి అసలు దేవుడితో కూడా అవసరం లేదనే పరిస్థితి వచ్చేస్తుంది. దేవుడు అంటే అసలు భయమే పోద్ది బొత్తిగని. డబ్బు వచ్చేసిన తర్వాత దేవుడు అంటే భయం పోద్ది. దేవుడు అంటే భయం లేకుండా, మనుషులంటే లెక్క లేకుండా ఉన్న ఒక వ్యక్తి గురించి యేసుప్రభు వారు ఉపమానం కూడా చెప్పాడు తెలుసా మీకు? లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయంలో మీరు విసుగక ప్రార్థన చేయాలి అని ఆ ప్రార్థన చేయటం కోసం, ఆ పాఠం నేర్పించడం కోసం ఉపమానం చెప్పాడు. లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయం చదువు. ఆ నిత్యం విసుగక నిత్యం ప్రార్థన చేయాలి.
ఈ ఉపమానం
ఇది తెలుగు భాష అది. నువ్వు చదువమ్మా.
విసుగక నిత్యము ప్రార్థన చేయుచుండవలెననుటకు
అనుకోకు. ఆ ఈ ఉపమానం చెప్పాడు. ఏంటంట? దేవునికి భయపడకయు మనుషులను అసలు లెక్క చేయక లక్ష్య పెట్టని ఒక న్యాయాధిపతి ఒక పట్టణంలో ఊళ్ళో ఉన్నాడట. ఒక విధవరాలు కూడా ఉంది. ఈ స్టోరీ మనకు తెలిసిందే. కానీ అక్కడ ఉన్న వ్యక్తి గురించి చెప్తున్నాడు ఆయన. న్యాయాధిపతి అంట, తీర్పరి ఆయన. ఊళ్ళో పెద్ద మనుషులు ఉంటారు కదా, పంచాయతీలు జరుగుతాయి కదా పల్లెటూరులో. అప్పుడు న్యాయం తీర్చే ఒక పెద్ద మనిషి ఉంటాడు, ఒక నాయకుడు ఉంటాడు అనమాట. పంచాయతీ పెద్ద, దండగేసేది ఆయన, తిట్టేది ఆయన, మొత్తం వాళ్ళది వీళ్ళది వినేది ఆయన. ఆ ఊళ్ళో కూడా, ఆ పట్టణంలో కూడా ఒక తీర్పరి ఉన్నాడట. అటు ఎటువంటి తీర్పరి తెలుసు అతను? దేవుడు అంటే భయం పడ్డాడు. దేవుడు అసలు భయపడ్డాడు అతను. మనుషులంటే అసలు లెక్కలేదంట. చూడండి, మనుషులంటే లెక్కలేదు, దేవుడు అంటే భయం లేదు. దేవుడు అంటే భయం లేదు, మనిషి అంటే లెక్కలేదు. మనిషి అంటే లెక్కలేదు కాబట్టి ఒక విధవరాలు వచ్చి ఎన్నిసార్లు చెప్పినా కూడా అసలు దాన్ని పట్టించుకోవటమే పట్టించుకోవట్లేదు అతను. మనుషులంటే లెక్క ఉంటాయి కదా పట్టించుకోవడానికి, మనుషులంటే లెక్కలేదు, ఇక మీద విధవరాలంటే ఇంకేం లెక్క ఉంటుంది? పాపం అర్జీ చాలే కానీ పాపం వస్తుంది, అర్జీ ఫారం ఇస్తుంది, అయ్యా నాకు న్యాయం తీర్చయ్యా అని. అసలు లెక్క కూడా చేయట్లేదంట ఆయన. ఆ మాటి మాటికి వస్తుంది, మాటి మాటికి వస్తుంది, మాటి మాటికి వస్తుంది, మాటి మాటికి వస్తుంది.
అప్పుడు విసుగక నిత్యము ప్రార్థన చేయాలనే దానికి యేసుప్రభు వారు ఉపమానం చెప్పాడు కదా. ఆ మాట మాటకి వస్తా ఉంటే ఈయన విసిగిపోయి, ఎవరు న్యాయాధిపతి ఇదే మరి ఈయనకి విసుగొచ్చింది. ఇప్పుడు ప్రతిసారి ఇంటి ముందే వస్తుంది, పట్టించుకోకపోయినా వస్తుంటే ఈయన విసుగు చెంది చివరికి మాట మాటికి వచ్చి గోజాడుతుంది కాబట్టి సరే ఆమెకు న్యాయం చేస్తానని ఒక రోజు అనుకున్నాడట. ఇక లాభం లేదు, వదిలేటట్లేదు. ఈయనకి ఈయనకు విసుగు వచ్చింది. అట్లా మన ప్రార్థన కూడా యేసుప్రభు వారు ఏం చెప్తారంటే, ఒక అన్యాయస్తుడైన న్యాయాధిపతి, దేవుడంటే భయం లేనివాడు, మనుషులంటే లెక్కలేనివాడే, ఆమె మాటి మాటికి వస్తుంటే విసుగు చెంది ఆమెకు న్యాయం తీర్చడానికి రెడీ అయిపోయినప్పుడు, నేను విశ్వ న్యాయాధిపతి అయిన దేవుణ్ణి, నేను నువ్వు ఒక విషయం గురించి ప్రార్థనలో పదే పదే నన్ను అడిగితే నేను నీకు న్యాయం తీర్చకుండా ఉంటానా? జవాబు ఇవ్వకుండా ఉంటానా? సహాయం చేయకుండా ఉంటానా? మేలు చేయకుండా ఉంటానా? ఒక అన్యాయస్తుడే దేవుడు అంటే భయం లేని మనుషులంటే లెక్కలేని వాడే ఒకనొక రోజుకి ఆ విసుగు పడలేక ఏదో అడిగింది ఏదో చేసి పెట్టేద్దామని అనుకుంటే, ఇంత మంచి వాడినైన దేవుడైనా నేను నువ్వు అడిగితే నేను ఇవ్వనా? కానీ మీరు ఎలా అడగాలి తెలుసా? విసుగక నిత్యము అడగాలి. ఎప్పుడు అడగాలి? నీకు సోమవారం అడగాల, మంగళవారం అడగాల, ఆదివారం అడగాల? నిత్యము అడగాలి. నిత్యము అడుగుతా ఉంటే విసుగు వస్తుంది కదా, ఖచ్చితంగా విసుగు వస్తుంది దేవుడు తెలుసు కాబట్టి విసుగక అన్నాడు ఆ మాట. మీకు విసుగు వస్తుందో నాకు కూడా తెలుసు, పదే పదే అడుగుతా ఉంటే విసుగక నిత్యము మీరు ప్రార్థన చేయాలి అంటానికి ఒక స్టోరీ చెప్పాడు అనమాట. మనకు విసుగొచ్చిన ఒకే అంశాన్ని గురించి పదిసార్లు అడగాలి. అసలు దేవుడు మనల్ని పరీక్షిస్తాడు కూడా కొన్నిసార్లు. ఏం అడిగిన వెంటనే ఇచ్చేసాడు అనుకో, అడిగిన వెంటనే ఇచ్చేస్తే ఆయన దేవుడు ఎందుకు అవుతాడు? ఆయన దేవుడు అవడు. ఏమవుతాడు తెలుసా? మన ఇంటి దాసుడు అవుతాడు. మన ఇంట్లో పనోడు జీతగాడిని అరే రారంటే రావాల్సిన వాడు, ఆ గిన్నె అక్కడ పెట్టంటే పెట్టాలి, ఆ గాబులో నీళ్ళు పోయమంటే పోయాలి, ఆ ఎడ్లు తొలగరామంటే తొలగరావాలి, ఆ ఎడ్లకు మేత పెట్టమంటే మేత పెట్టాలి. మనం ఏం చెప్తే చేసేవాడు మన దాసుడు అవుతాడు. యజమానుడు ఎందుకు అవుతాడు? దేవుడు మన దాసుడు అంటే జీతగాడ. నువ్వు ఏం చెప్తే చేయటానికి కొన్నిసార్లు నువ్వు అడిగేది నీకు ప్రమాదకరంగా ఉంటుంది, అది నీకు తెలియదు, ఆయన తెలుసు, భవిష్యత్తు ఎరిగిన దేవుడు. మీ పిల్లోడు ఇప్పుడు ఆ చిన్న అమ్మాయి ఉంది, బుడ్డమ్మాయి, కత్తిపీట అడిగింది, ఇచ్చేస్తావా? నేను చాలా ప్రేమగల తల్లిని, ప్రపంచంలో నా అంత ప్రేమగల తల్లి ఎవరు లేరు, నా కూతురు ఏం అడిగినా ఇచ్చేస్తా అని కత్తిపీట అడిగితే కత్తిపీట, చాకు అడిగితే చాకు, విషం బాటలు అడిగితే విషం బాటలు ఇచ్చేస్తారా? ఆ చిన్నపిల్ల బైక్ అడిగింది అనుకో, పల్సర్ బైకు కొనిచ్చేస్తారా? వాళ్ళు అడుగుతారు, వాళ్ళు తెలియదు కాబట్టి లేదని అడుగుతారు. అలాగే మనం కూడా విశ్వాసంగా మనం కొన్ని మనకు హాని కలిగించేవి ఉంటాయి. కొంతమంది డబ్బు కావాలి, డబ్బు కావాలి, డబ్బు కావాలి, డబ్బు కావాలని అడుగుతారు. దేవుడు ఇవ్వడు. ఎందుకంటే డబ్బు ఇచ్చేసిన తర్వాత నువ్వు ఎంత దుర్మార్గుడు అవుతావో భవిష్యత్తులో ఆయన తెలుసు, నీకు తెలియదు అది. ఇట్లా మనం అడిగిన దేవుడు ఇవ్వడు, నిన్ను పరీక్షిస్తాడు. అందుకని ఒక నెల రోజులు అడిగిన తర్వాత ఏ మనసు ఎలాగుంటుందో, నెల రోజులు అడిగిన దేవుడు ఇవ్వట్లేదు, ఏం దేవుడు, ఏ నా నా జీవితంలో ఏం జరగలేదు కాబట్టి నేను చర్చికి కూడా పోను, నేను ప్రార్థన కూడా పోను అన్ను ఒక అంటావేమో. ఒకవేళ నీ భక్తి ఉత్తుత్తుదా, నెల రోజుల భక్తేనా, నీ భక్తికి ఆయుష్ ఎంత ఉంటది, నిన్ను చూద్దాం. అసలు ఇవ్వటం ఆయనకి మనసులో ఉంటుంది, ఆయనకి ఇవ్వాలని ఉంటది. అసలు ఏమో భక్తి ఎంత కాలం, నేను ఇవ్వకపోతే ఏమో నా మీద అలిగింది, అలిగి ప్రార్థనకి రాకుండా, సంఘానికి రాకుండా, అయ్యగారితో మాట్లాడకుండా, బైబిల్ చదవకుండా అలిగి వెళ్ళిపోద్దా ఏంటి అసలు చూద్దామని దేవుడు చూస్తూ ఉంటాడు. నువ్వు పది రోజులు అడిగి ఎంత అడిగినా ఎప్పుడు అడిగినా ప్రార్థనకి జవాబు లేదు, నాకేం జరగట్లేదు అని అనుకున్నావు అనుకో, నీకు నువ్వు వేడి వేడి సాంబార్లో కాలేసినట్టే. నీ భక్తి అంతా అక్కడి నుంచి పోయినట్టే. నీ భక్తి ఇంత చిన్నది, ఆయుష్ చాలా తక్కువ నీ భక్తికి. అందుకే దేవుడు చూస్తాడు చూస్తాడు, ఎంత చూసినా నువ్వు పట్టు విడవకుండా ప్రార్థనలు పెడుతూనే ఉన్నావు అనుకో, దేవుడు నిన్ను హత్తుకొని నీకు నువ్వు అడిగిన దానికంటే డబల్ ఇచ్చేస్తాడు. ఆ డ్యూ టైం వచ్చేంత వరకు, ఆ తగిన సమయం వచ్చేంత వరకు మనం ప్రార్థనలో కనిపెడుతూనే విసుకోకూడదు. ఇది ఆధ్యాత్మిక జీవితం, లోకంలో ఉన్న విషయాలు కావు ఇవి. అడిగినట్టు రావడానికి ప్రతి దానికి ఒక లెక్క ఉంటుంది, ప్రతి దానికి ఒక క్యాలిక్యులేషన్ ఉంటుంది. దేవుడికి నీవు ఇవ్వాలనుకునే టైం వచ్చినప్పుడు దేవుడు ఏది ఆపడు. కాబట్టి ఇగో ఇక్కడ ఈ వ్యక్తి అలా ఉన్నాడు కదా, ఇలాంటి మనసు వచ్చేస్తుంది. దేవుడు అంటే భయం లేకుండా, మనుషులంటే లెక్కలేనటువంటి ఇలాంటి పరిస్థితులు వచ్చేస్తాయి. అందుకే పదకొండవ వచనంలో మొదటి తిమోతి పత్రిక ఆరవ అధ్యాయం పదకొండవ వచనంలో ముగించేస్తా. అక్కడ చివరిగా ఏం చెప్తున్నాడు తెలుసా? దైవజనుడా నీవైతే ఆ వీటిని విసర్జించి, విసర్జించి అనే దగ్గర కింద ఫుట్ నోట్ లో మూల భాషలో ఏమని రాశారో తెలుసా? గ్రీక్ గ్రీక్ లో ఆ విడిచి ఏం చేయాలి? దైవజనుడా అన్న దగ్గర నీ పేరు పెట్టుకో, నా పేరు పెట్టుకో. నీవైతే, కొంతమంది అయితే ఏం చేశారు? ధనాన్ని ఆశించి విశ్వాసం నుంచి తొలగిపోయి తమను తామే పొడుచుకుని చచ్చిపోయారు కదా. కానీ నువ్వైతే ఎలాగ ఉండొద్దు. నువ్వు ఎలాగ ఉండాలి తెలుసా? దైవజెండా, దైవజెండా ప్లేస్లో నీ పేరు పెట్టుకో. నీవైతే వీటిని విసర్జించి పారిపో. అసలు వీటి దగ్గర బాట కూడా ఉండొద్దు. ఇలాంటి వ్యక్తుల దగ్గర కూడా ఇలాంటి సాహసం కూడా చేయొద్దు నువ్వు. ఆలోచన, ధనవంతులం అవ్వాలనే ఆలోచన ఏదైతే ఉందో అది నిన్ను విశ్వాసం నుంచి తొలగింపజేస్తుంది, దేవునికి దూరం చేస్తుంది, దేవుని సన్నిధికి దూరం చేస్తుంది, పాపానికి దగ్గర చేస్తుంది. నువ్వు దేవునికి దూరం అయిపోతున్నావు, పరలోక రాజ్యానికి దూరం అయిపోతున్నావు, దేవుని సన్నిధికి దూరం అయిపోతున్నావు అంటే ఆటోమేటిక్గా దేనికి దగ్గర అయిపోతున్నావు? నువ్వు వెలుగుకు దూరం అయిపోతున్నావు అంటే దేనికి దగ్గరికి వెళ్ళిపోతున్నావు? చీకటికి దగ్గరికి వెళ్ళిపోతున్నావు. దేవునికి దూరం అయిపోతున్నావు అంటే దేనికి దగ్గర అవుతున్నావు? దయ్యానికి దగ్గర అవుతున్నావు. దేవుని మందిరానికి దూరం అయిపోతున్నావు అంటే నువ్వు దేనికి దగ్గర అవుతున్నావు? పాప స్థానాలకు దగ్గర అవుతున్నావు అన్నట్టు. కాబట్టి కొంతమంది అలాగా విశ్వాసం నుంచి తొలగిపోయారు. ధనార్జన చేసి, ధనాన్ని ప్రేమించి, ధనాన్ని ఆశించి, ధనాపేక్షకు వేయి. ఈ ఆపేక్ష ఏదైతే ఉందో చాలా భయంకరం. కొంతమంది దీన్ని నమ్ముకొని, దీన్ని ఆశించి విశ్వాసం తొలగిపోయి సూసైడ్ చేసుకొని చచ్చిపోయారు. కాబట్టి దైవజనుడా, ఓ విశ్వాసి, నీవైతే వీటిని విసర్జించి పారిపో. దేన్ని వెంబడించాల్సిన? నీతిని, భక్తిని, విశ్వాసమును, ప్రేమను, ఓర్పును, సాత్వికమును సంపాదించుకోవడానికి ప్రయాసపడు. వెంటాడు అని కింద ఫుట్ నోట్లో. పరిగెత్తాలి. దేనికోసం? నువ్వు డబ్బు సంపాదించడానికి కాదు పరిగెత్తాల్సింది. నీవు సంపాదించుకోవాల్సిన ఆరు విషయాలు ఉన్నాయి ఇక్కడ. ఒకటి, నీతిని సంపాదించుకోవాలి. చెప్పండి, ఏం సంపాదించుకోవాలి? నీతి. రెండవది భక్తిని సంపాదించుకోవాలి. మూడవది విశ్వాసం సంపాదించుకోవాలి. నాలుగవది ప్రేమ సంపాదించుకోవాలి. ఐదవది ఓర్పు సంపాదించుకోవాలి. ఆరవది సాత్వికం. ఏంటయ్యా? ఆత్మ పరిశీలన చేసుకోండి. ఇవి సంపాదించుకున్నావా? తప్పు కాదు సంపాదించుకోవడానికి మనం ఉన్నది. మనం సంపాదించుకోవాల్సిన దినుసులు ఇదిగో ఇక్కడ ఉన్నాయి. ఇవి మన ఆస్తులు. ఇవి నిన్ను పరలోక రాజ్యానికి నడిపించే నీ వెంట వచ్చేయి. ధనం నీ వెంట రాదండి, నీ బంగారం నీ వెంట రాదు. ఇవన్నీ విడిచిపెట్టిపోయేవి. మనం ఈ లోకానికి లోకం నుంచి ఇవి తీసుకెళ్ళాము, కానీ మనం తీసుకెళ్ళే కొన్ని ఉన్నాయి తెలుసా? మనం సంపాదించి తీసుకెళ్ళే మన వెంట వచ్చేవి కొన్ని ఉన్నాయి. ఆ వెంట వచ్చేవి నీ నీతి నీ వెంట వస్తుంది, నీ భక్తి నీ వెంట వస్తుంది, నీ విశ్వాసం నీ వెంట వస్తుంది, ప్రేమ నీ వెంట వస్తుంది, నువ్వు సంపాదించుకున్న ఓర్పు సాత్వికం. ఓర్పు సాత్వికం అంటే ఏంటి తెలుసా?
ఓర్పు అంటే ఓర్చుకోవటం, దూషించినా ఓర్చుకోవటం, దైవజనులు ఒక మాట మనల్ని గద్దించినా మనం ఓర్చుకోవటం. సాత్వికం దాదాపు రెండు అలాంటివి. సాత్వికం, దీన మనసు, ఓర్పు, సహనం, ఇవన్నీ అలాంటి మాటలు. అంటే నిన్ను చూస్తే ఒక వదకు తేయబడిన గొర్రె వలె కనపడాలి, సాధు జీవి వలె కనపడాలి. రొమ్ము ఎట్ట విరిచి ఎట్ట నిలబడి ఎవడు రండరా అన్నాడు అనుకో బజార్లో, సాత్వికం ఉన్నట్టేనా? సాత్విక్ అని పేరు పెట్టుకుంటారు కొంతమంది, సాత్విక అని పెట్టుకుంటారు. సాత్వికం ఉంటుంది వాళ్ళలో? ఏముండదు. మనం ప్రార్థన చేసేటప్పుడు కూడా భక్తుల పేర్లు పెట్టి మరి పెద్ద ఎంత గంభీరమైన ప్రార్థన చేస్తారంటే కొంతమంది, అబ్రహామును ఆశీర్వదించిన దేవా నన్ను ఎందుకు ఆశీర్వదించను అని అడుగుతారు రుబాబులాగా. అబ్రహామును ఆశీర్వదించిన దేవా, యోబును ఆశీర్వదించిన దేవా నన్ను కూడా ఆశీర్వదించని. మరి ఇక్కడ కంపేర్ చేస్తున్నాం ఆశీర్వదించమని. మరి అబ్రహాము కొడుకునే నీకు బలి ఇచ్చాడు దేవా, ఇదిగో నా కూతురు తీసుకుని వస్తున్నా, ఏ కొండ మీదకి రమ్మంటావు? నన్ను అడగవేంది ప్రభువా? అబ్రహామేని అడుగుతావు, నీకు ఒక్కడే కొడుకు బలి ఇచ్చేయమంటావు, మా ఆయన్ని బలి ఇమ్మంటావా, నా కొడుకును బలి ఇమ్మంటావా, లేకపోతే నన్నే బలి బలి తీసుకుంటావా? నేను కూడా నా విషయం ఈ నా నా సందర్భం నా విషయంలో కూడా నాకు భక్తి ఉందో లేదో, విశ్వాసం ఉందో లేదో నిరూపించబడాల్సిందే ఈ రోజు, నన్ను పరీక్షించు ప్రభువా అని ఎవరు ప్రార్థన చేయలేదు ఎక్కడైనా. ఇక్కడ కంపేర్ చేయరు. ఆయన భక్తి ఎక్కడ, మన భక్తి ఎక్కడ? ఆయన కొడుకునే బలి ఇవ్వడానికి వెళ్ళి కత్తి తీసి లేపినటువంటి వ్యక్తి ఆయన. ఆయన విశ్వాసం ఏ స్థాయిలో ఉంది? ఆయన లాంటి గుణాలు మనకు ఉండవు. ఆయన ఊరిని, కన్న ఊరిని విడిచిపెట్టి, మొత్తం తల్లిదండ్రులు విడిచిపెట్టి, బిజినెస్ మొత్తం రక్త సంబంధాలు విడిచిపెట్టి, ఎక్కడ వెళ్ళాలో కూడా తెలియక దేవుడు రమ్మన్నాడు కాబట్టి పొలం బయలుదేరి తన కొడుకు, తన అన్న కొడుకుని లోతుని, సారని, నాన్న వెంట పెట్టుకుని వచ్చాడు. అన్ని విడిచిపెట్టేసి బయలుదేరి వచ్చాడు. ఆయన ఎక్కడ? మనలో కొంతమంది ఈ మధ్యలో కొంతమంది సేవకు రమ్మని సపోర్ట్ చేయండి, నాకు సేవకు రండి, సేవ కావాలని పిలిచి ఏమని తెలుసా, నాకు ఎంత శాలరీ ఇస్తాం అనుకున్నాను. దేవుడు సేవ చేయడానికి వస్తే ఏమడుగుతున్నారు? ఎంత శాలరీ? ఇది అబ్రహాం అబ్రహాం ఏమన్నాడు? నన్ను పలానా దేశానికి పోవాయా అంటే, మరి నేను ఎట్ట ఇక్కడైతే నేను మరి విగ్రహాలు అమ్ముకొని ఏదో డబ్బులు వస్తున్నాయి సంపాదిస్తాను సంపాదన, మరి నేను వస్తే నాకేం ఇస్తాను అన్నాడు అబ్రహాం. ఏం లేదు, అది భక్తి. ఆయన విశ్వాసం ఎక్కడ, నీ విశ్వాసం. అబ్రహాంను ఆశీర్వదించిన దేవా నన్ను ఆశీర్వదించి తీరాల్సిందే. ఎట్లా ఆశీర్వదిస్తారు? అబ్రహాం ఎక్కడ, నువ్వు ఎక్కడ? లోతు ఎక్కడ, మనం ఎక్కడ? యోబు ఎక్కడ, మనం ఎక్కడ? యోబును ఆశీర్వదించిన దేవా అన్ని డబుల్ డబుల్ అయినాయి, నాకు త్రిపుల్ అవ్వాలి, నాలుగు రెట్లు అవ్వాలి, ఎట్ట అవుద్ది? అబ్రహాం మరి యోబును అందరు విడిచిపెట్టారు. భార్య కూడా దూషించిన సావరాదని బతుకు ఇంకెందుకు బతుకు, ఇంకా దేవుడు దేవుడు అంటున్నావు అని చెప్పిన భార్య చెప్పినా కూడా, స్నేహితులు వచ్చి తిట్టినా కూడా, చిన్న పెంకు పెట్టి ఎంత ధనవంతుడు తెలుసా, ఏ స్థితికి వచ్చాడో తెలుసా ఆయన? పుక్కి పుక్కి తల మీద బూడిద పోసుకొని, చిల్ల పెంకులు తీసుకొని, భయంకరమైన కురుపులు, కుక్కల చుట్టూ గుమికూడి గోక్కుంటా ఉంటే ఆ పరిస్థితి తెలుసా మీకు అసలు ఎట్లా ఉంటుందో? ఎంత ధనవంతుడు ఆయన, ఎంత ధనవంతుడు అసలు తూర్పు దేశంలో ఎవడు లేడు, ఎంత గొప్ప ధనవంతుడు ఆయన. ఈ జగపేట మొత్తం అమ్మినా ఆయన ఆయన బెట్టు కింద పనికిరాదు, అంత ధనవంతుడు ఆయన. అంత ధనవంతుడు ఎంత బికారిగా అయిపోతే దేవుడు విడిచిపెట్టాడా? మనం అయితే మరి మన భక్తి ఎక్కడ? యోబును ఆశీర్వదించిన దేవా నన్ను ఆశీర్వదించవా అని ఎట్ట అడుగుతాం మనం? అసలు సిగ్గుండాలి కదా మనకి.
యోబులాగా బ్రతకడం నేర్చుకో, అబ్రహాంలాగా విశ్వాసం కలిగి బ్రతకడం నేర్చుకోవాలి. ఈ భక్తి మనలో ఉండాలి. అందుకే మనం సంపాదించుకోవాల్సిన ఇవి నీతి, భక్తి, విశ్వాసం, ప్రేమ, ఓర్పు, సాత్వికం. ఇవి సంపాదించుకున్నట్టుకు ప్రయాసపడము. విశ్వాస సంబంధమైన మంచి పోరాటం పోరాడు నువ్వు. మనం ఇక్కడ ఉంది విశ్వాస సంబంధమైన పోరాటం పోరాటానికి. నిత్య జీవమును చేపట్టము, దాన్ని పొందుటకు నీవు పిలువబడి అనేక సాక్షులు ఎదుట మంచి ఒప్పుకోలు ఒప్పుకుంటేవి తెలుసా? ఆ నిత్య జీవం పొందడానికి ఏమైనా ఈ పోరాటం మన ప్రయాసం. అందుకే పౌలు గారు చివరిలో ఏమన్నా తెలుసా? నేను మంచి పోరాటం పోరాడి తిని, నా పరుగును కడముట్టించి తిని, తుదముట్టించి తిని, నా కోసం నీతి కిరీటం దాచబడి ఉన్నది అని తను తానే భోజనం చేసి మెచ్చుకున్నాడు. అట్లాంటి సాక్ష్యం నీవు నేను ఇవ్వగలగాలి. వాటి కోసం మనం పోరాడాలి తప్ప, మన వెంట వచ్చే వాటి గురించి మనం పోరాటం చేయాలి తప్ప, విడిచిపెట్టిపోయేది, నీ బ్రతుకును పాడు చేసేది, నిన్ను దేవుని నుంచి దూరం చేసేది, వాటి కోసం మనం పోరాటం. అవి లేవని మనం బాధపడటం మన పైగా మనం చాలా దౌర్భాగ్యమైనటువంటి ఆలోచన అది. అలాంటి ఆలోచన మనలో ఎవరికి కూడా ఉండకూడదు. కాబట్టి దుష్టునికి దూరంగా ఉండమన్నట్టుగా ఆ ఆశలకు దురాశలకు మనం దూరంగా ఉండి భక్తి సాధన చేయాలి. దేవుడు అట్టి మనసు మనకందరికీ అనుగ్రహించుగాక.